హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. హౌసింగ్ కన్స్ట్రక్షన్ రెండు మూడో వీడియో అండి ఇది. మీ సపోర్ట్ నాకు కావాలి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఇరవై ఇంటూ ఇరవై ఐదు అండి ఇది. దీంట్లో ఒక బెడ్రూమ్, ఒక కిచెన్, ఒక హాలు, బయట మెట్లు అండి ఇది వరండాలో. ఇది మెయిన్ వాకిలి, మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు. లైట్ వెయిట్ పిల్లతో కడుతున్నానండి ఇది. ఇరవై ఇంటూ ఇరవై ఐదు. ఇది హాల్ అండి మొత్తము. స్టార్ట్ అయిన హాల్ మొత్తం ఇది. వీళ్ళు ఎంటలు వేస్తున్నామండి ఇప్పుడు దీని మీద. ఇది వచ్చేసి పడమర ఫేస్ అండి మొత్తం ఇల్లు. ఇది పడమర ఫేస్ లో ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్ స్టార్టింగ్ రాగానే లోపలికి ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. ఇది వచ్చేసి మనకి పది ఇంటూ పదకొండు వచ్చిందండి సైజులో. దాంట్లోనే అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. బాత్రూమ్ పైన సామాన్లు పెట్టుకోవడానికి స్లాబ్ వేపిస్తున్నాను చూడండి. ఇది లోపల బాత్రూమ్ అండి మొత్తము అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. ఇది హైట్ షీట్ కి పైపు మనం ఒకటేసారి పైప్ వేసేసినాము హైట్ షీట్ కోసం. అది వెస్టర్న్ సీట్ అండి. తర్వాత ఇది లోపల బీరువా పెట్టుకోవడానికి, తర్వాత గూట్లు బట్టలు పెట్టుకోవడానికి అన్నిటికీ ఒక గూడు మాదిరి చేసామండి. దానికి లెంటలు వేస్తున్నాము. అన్ని క్వాలిటీ మెటీరియల్ వాడుతున్నాము, టాటా కడ్డీనే వాడుతున్నాము. అలాగే దీనికి సింగిల్ పార్టీషన్ కదండి, దానికి పైన కూడా కింద పైన కూడా మనం కడ్డీలతో కంకర వేయడం జరిగింది. ఇది వచ్చేసి మొత్తం హాల్ అండి. ఇక్కడ టీవీ షోకేస్ రూమ్ వస్తుంది, షోకేస్ మొత్తము. ఇదంతా రైట్ సైడ్ గోడ అండి ఇది. ఇది అవతల వాళ్ళకు ఇద్దరు బతుల గోడ అన్నందుకు గూడు పెట్టామండి, వాళ్ళు పెట్టమన్నందుకు. ఇది ఫిల్లర్స్ మొత్తము నాలుగు ఫిల్లర్స్ పడ్డాయండి దీనికి ఇరవై ఇంటూ ఇరవై ఐదుకి. ఇది వచ్చేసి కిచెను. ఇది కిచెన్ లోపలికి. ఇది వచ్చేసి మనకి సైజ్ వచ్చేసి ఆరున్నర పదకొండు పడిందండి సైజు. దీంట్లో స్టార్టింగ్లో ఇక్కడ దేవుని గుడికి వస్తుంది. దేవుని గుడి వచ్చేసి మనకి త్రీ ఫీట్ పెట్టామండి. కస్టమర్ అయితే కింద వచ్చేసి ఒక టూ ఫీట్ వదిలిపెట్టి పై వరకు పెట్టండి అని చెప్పారు. సరే అని చెప్పాము. తర్వాత కిచెన్లో కూడా ఒక గుడి కోసము వదిలిపెట్టామండి ఇది. దీనికి కూడా లెంటలు వేపిస్తున్నాను. ఇక్కడ సైడ్ మొత్తము సెల్ఫ్లు వస్తాయండి మనకి సామాన్లు పెట్టుకోవడానికి అన్నిటికీ సెల్ఫ్లు వస్తాయి ఇక్కడ సైడ్. ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు కింద నుంచి. ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి వదిలిపెట్టాను. మొత్తం లైట్ వెయిట్ పిల్లనే వాడానండి.
తర్వాత అల్ట్రాటెక్ సిమెంట్ కూడా వాడాము. ఇది కిచెన్ లేక్ అండి. ఇది ఇది కిచెన్ లోంచి బయటికి రాగానే మొత్తం హాలే. హాల్ వచ్చేసి తొమ్మిది ఇంటూ పన్ పద్దెనిమిది పడిందండి మొత్తము. ఇది మెయిన్ డోర్. అది ఒక సైడ్.